అందరికీ నమస్తే అండి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ ఎంత? చాలా సింపుల్, పక్కా లెక్క, సింపుల్గా చెప్పేస్తా. పిఠాపురం నియోజకవర్గంలో, ఎందుకంటే ఇప్పటికే ఆ నియోజకవర్గం మీద చాలామంది కళ్ళున్నాయి, చాలామంది ఆశలు పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవితానికి చాలా కీలకం. ఎందుకంటే గత ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లోనూ ఓడిపోయారు, భీమవరం, గాజువాక. సో ఈ ఎన్నికల్లో ఆయన ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన అవసరం ఉంది. సో ఆయన గెలుపు కూడా భారీ మెజార్టీతో ఉంటే బాగుంటుంది అనేది జనసేన పార్టీ ప్లస్ కూటమి నేతలు అనుకుంటున్నారు. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి అసెంబ్లీలోకి మంచి మెజారిటీతో వెళ్తే బాగుంటుందని. సో అసలు మెజారిటీ ఎంత రావచ్చు, అక్కడ పిఠాపురంలో జరుగుతున్న ఇంటర్నల్ అంశాలు, గ్రౌండ్ ఎలా ఉంది అనేది ఒకసారి ఈ వీడియోలో మనం చూద్దాం. యాక్చువల్లీ నేను నెక్స్ట్ వీక్ పిఠాపురం వెళ్తాను, అక్కడ పబ్లిక్తో కూడా నేరుగా మాట్లాడి అక్కడ నుంచి ఒక వీడియో చేస్తాను. మనం గ్రౌండ్కి వెళ్తున్నాం రేపు ఎల్లుండి నుంచి. సో పిఠాపురం నియోజకవర్గంలో దాదాపుగా 2,40,000 ఓట్లు ఉంటే కమ్యూనిటీ వైజ్ చాలా కాపు కమ్యూనిటీ ఓట్లు అక్కడ ఎక్కువ. పిఠాపురం నియోజకవర్గంలో గెలుపు ఓటములను డిసైడ్ చేసేది కాపు సామాజిక వర్గమే. 75,000కు పైగా ఓట్లు ఉన్నాయి. సో ఈ కాపు సామాజిక వర్గ ఓట్ల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపరీతమైన ప్రయత్నాలు చేస్తోంది. ముద్రగడ పద్మనాభం గారిని రంగంలోకి దించారు. అలాగే కురసాల కన్నబాబు గారు కాకినాడ నుంచి పోటీ చేస్తున్నప్పటికీ ఆయనకు కూడా ఒక మండలం బాధ్యతలు అప్పచెప్పారు, ఆయన కాపు సామాజిక వర్గ నేత. దాడిశెట్టి రాజా గారు మరో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నప్పటికీ ఆయనకు కూడా ఒక మండల బాధ్యతలు అప్పచెప్పారు, ఆయన కూడా కాపు సామాజిక వర్గ నేత. వంగా గీత గారు కాపు సామాజిక వర్గమే. అంటే కాపు సామాజిక వర్గ ఓట్ల కోసం వైసీపీ విపరీతంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇన్ని చేసినప్పటికీ పిఠాపురం నియోజకవర్గంలో పోలవబోయే కాపు సామాజిక వర్గ ఓట్లలో అంటే ఒక 65,000 ఓట్లు పోలయ్యాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 65,000 ఓట్లు కాపు సామాజిక వర్గం పోలైతే అందులో సుమారుగా 50,000 ఓట్లు పవన్ కళ్యాణ్ గారికే పోలవుతాయి అనేది ఒక అంచనా. అంటే ఒక అంచనా మాత్రమే. అంటే రఫ్గా చెప్పుకోవాలంటే పర్సంటేజ్లా కాపు సామాజిక వర్గంలో పోలయ్యే ఓట్లలో 70% వరకు పవన్ కళ్యాణ్ గారికే అనుకూలంగా ఉన్నాయి అని అక్కడ రకరకాల సర్వేలు చెప్తున్నారు. సో అక్కడ కాపు సామాజిక వర్గం తర్వాత బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఎక్కువ. రెండు మండలాల్లో వాళ్ళ ఓటింగ్ కూడా గెలుపోటములను డిసైడ్ చేసే విధంగా ఉంటారు. సో బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా రాష్ట్రంలోనే బ్రాహ్మణ సామాజిక వర్గం రాజకీయంగా చైతన్యంగా ఉన్న ప్రాంతం అది. సో వాళ్ళు కూడా మోర్ దెన్ 70% పవన్ కళ్యాణ్ గారికే అనుకూలంగా ఉన్నారు.
సో అది కూడా కొంత కలిసి వచ్చే అంశం, పవన్ కళ్యాణ్ గారికి కలిసి వచ్చే అంశం. అత్యంత కీలకమైన రెండు సామాజిక వర్గాల్లో పోలయ్యే ఓట్లలో 70% అబోవ్ పవన్ కళ్యాణ్ గారికి పడబోతున్నాయి అనేది అక్కడ నుంచి వస్తున్న రిపోర్ట్స్. పోనీ 70% పడకపోయినా 60% అబోవ్ పవన్ కళ్యాణ్ గారికి ఈ రెండు వర్గాల్లో పడితే చాలు, మంచి మెజారిటీ వస్తున్నట్టే. అలాగే క్షత్రియ కమ్యూనిటీ, ఆర్యవైశ్య కమ్యూనిటీ కూడా అక్కడ ఉంటారు. ఆ వర్గాలు కూడా మోర్ దాన్ 70% వైసీపీకి ఫేవర్ అయ్యాయి. ఇక బీసీలు, ఎస్సీలు, బీసీ కమ్యూనిటీలో మేబీ 50-50 ఉండొచ్చు, ఎస్సీలో వైసీపీకి ఒక 60% ఉండొచ్చు కాక. ఎస్సీ ఓటింగ్లో వైసీపీకి 60% ఉండొచ్చు, 40% పవన్ కళ్యాణ్ గారికి ఉండొచ్చు. బీసీల్లో 50-50 సగం ఉండొచ్చు. కానీ మిగిలిన కమ్యూనిటీస్లో మోర్ దాన్ 70% అరౌండ్ పవన్ కళ్యాణ్ గారికి పోలయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఇప్పటికి ఉన్న అంచనా. సో ఈ లెక్క ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి మినిమం తక్కువలో తక్కువ 40,000 మెజారిటీ రావచ్చు, 40,000 మెజారిటీ రావచ్చు. అయితే డబ్బులు కొంత విపరీతంగా ఎఫెక్ట్ చూపిస్తాయి. అక్కడ బ్రాహ్మణుల్లో కూడా పేద బ్రాహ్మణులు ఎక్కువ కాబట్టి ఆ ఓట్లు కొనుగోలు చేయడానికి, వాళ్ళ ఆర్థిక అవసరాలను రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడానికి వైసీపీ ఒక స్కెచ్ వేసింది. సో అది పవన్ కళ్యాణ్ గారికి కొంత ముప్పు. కాపు సామాజిక వర్గంలో కూడా ఆర్థిక అవసరాలు ఉన్నవాళ్ళు, ఓట్లను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే నాయకుల్ని వైసీపీ ఆల్రెడీ బేరం పెట్టి లైన్లో పెట్టుకున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారికి, కూటమికి ఉన్న ముప్పు. అలాగే ఎస్సీ ఓట్లు మ్యాక్సిమం ఇంకా ఎక్కువ లాగడానికి వైసీపీ ప్రయత్నాలు మొదలు పెడుతోంది. బీసీల్లో కూడా 60% ఓట్లు తెప్పించుకోవడానికి వైసీపీ మండలాల వారీగా టార్గెట్లు పెట్టుకొని ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ టార్గెట్ ఏంటంటే బీసీ 60% ఓట్లు రావాలి, ఎస్సీ 70% ఓట్లు రావాలి, కాపులు 50-50 అవ్వాలి. ఈ బ్రాహ్మణులు లేదా ఆర్యవైశ్య లేదా క్షత్రియ మారకపోవచ్చు, కానీ కాపులు 50-50 అయితే చాలు పవన్ కళ్యాణ్ గారిని ఓడించవచ్చు, లేదా మెజారిటీ బాగా తగ్గించవచ్చు. ఓ 10,000 12,000 మెజారిటీ మాత్రమే పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వచ్చు అని వైసీపీ వాళ్ళు ఇంటర్నల్గా చర్చించుకుంటున్నారు. వాళ్ళ ఇంటర్నల్ అంశాలు, ఇంటర్నల్ స్ట్రాటజీ అయితే అది, ఇంటర్నల్ టార్గెట్ అయితే అది. కానీ సునాయాసంగా సులువుగా కూటమి కనుక దేనికి తగ్గకుండా ఫైనాన్షియల్గా ఖర్చుల్లో కూడా, కమర్షియల్ రాజకీయాల్లో కూడా, ఫైనాన్షియల్ పాలిటిక్స్లో కూడా, బూత్ మేనేజ్మెంట్లో వెనకడుగు వేయకపోతే వైసీపీకి ధీటుగానే చేస్తే మంచి మెజారిటీ, ఊహించని మెజారిటీ వస్తుంది. వాళ్ళు 5,000 అయినా ఖర్చు పెడితే వీళ్ళు 3 ఇస్తే చాలు, వాళ్ళు 2 ఖర్చు పెడితే వీళ్ళు 1,500 ఇస్తే చాలు. లేదు వాళ్ళు అంటే వాళ్ళు ఇచ్చిన దానిలో వీళ్ళు 70% ఇవ్వగలిగితే చాలు, వాటర్కి రీచ్ అయితే చాలు, పవన్ కళ్యాణ్ గారికి మోర్ దాన్ 40,000 మెజారిటీ ఈజీగా వస్తుంది. సో అది పిఠాపురంకి సంబంధించి ప్రస్తుతం మనకు వినిపిస్తున్న అప్డేటు. ఇంకా గ్రౌండ్లో ఇంకేం జరిగిందనేది చూద్దాం. Thank you.